Hi viewers, welcome to our channel. మా చెట్టు మామిడికాయలు చక్కగా ఉన్నాయి. మీకు కొత్త రకం ఆవకాయ ఒకటి చూపిద్దామని చెప్పి 4 కాయలు కోసుకొచ్చానండి. అదేంటో కాదండి, నువ్వు పప్పుతోటి ఆవకాయ వేసుకుందాము. చాలా బాగుంటుందండి నువ్వుల టేస్ట్ తోటి. దీనికి కావలసినవన్నీ చూపించేస్తున్నాను చూడండి. మనం అన్నీ రెడీ చేసేసుకొని ఎంత 10 నిమిషాల్లో కలిపేసుకోవచ్చండి ముక్కలు తరిగేసుకుంటే. అన్నీ కూడా ఇక్కడ రెడీగా ఉన్నాయి. దీని తయారీ విధానం ఎట్లాగో చూసేద్దాం. ముందుగా మామిడికాయలు చక్కగా కడిగేసుకొని తుడుచుకొని ముక్కలు కట్ చేసేసుకుందామండి. సైజ్ అనేది మీ ఇష్టం అండి, మీ టేస్ట్ని బట్టి మీరు ముక్కలు అనేవి కట్ చేసుకోండి. నేను 4 తీసుకున్నాను. దీనికి తగ్గ పదార్థాలన్నీ కూడా ఇప్పుడు నేను తయారు చేసేటప్పుడు చెప్తాను. ముందు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక బాండి వేడి చేసుకొని నువ్వుపప్పు వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టద్దండి, మాడిపోతాయి. లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు వేయించేసుకొని కొద్దిగా మనకి వాసన వస్తూ ఉంటుందండి. నువ్వుపప్పు మంచి కమ్మటి వాసన వస్తుంది. ఆ వాసన వచ్చి పప్పు కూడా కొంచెం లావు అవుతుందండి, ఉబ్బినట్టుగా. అప్పుడు ఆఫ్ చేసేసి ఇది స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకోవాలండి. ముందుగా ఇవన్నీ కూడా నువ్వులు వేయించుకుందాం. వేయించుకొని చల్లార పెట్టుకుందామండి. నువ్వులు ఇక్కడ వేగుతున్నాయి చూడండి. లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. పచ్చిది కూడా వేసుకోవచ్చు కానీ అండి, ఇలా వేయించి వేసుకుంటే సువాసన బాగుంటుందండి నువ్వుపప్పు. మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ వేయించుకోండి మాడిపోకుండా. నువ్వుపప్పు వేగుతున్నది. ఇది ఆవపిండి బదులు మనం నువ్వు పిండి వేస్తున్నామండి. అంటే మామూలుగా ఆవకాయలో మనం ఆవపిండి వేస్తాం కదా, దాని బదులుగా ఈ నువ్వుపప్పు అనేది వాడుకుంటాం. నువ్వుపప్పు ఆరోగ్యానికి చాలా మంచిది కదండి, మనకి ఎముకలకి పుష్టినిస్తుందండి. ఏదో ఒక రూపంలో లడ్డు కానీ కూరల్లో కానీ ఏదో ఒక రూపంలో మనం నువ్వుపప్పు అనేది కొంచెం డైలీ తీసుకుంటే కాల్షియం బాగుంటుందండి. ఇప్పుడు వేగిపోయినాయి ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ప్లేట్లోకి తీసేసుకొని బాగా చల్లారి పెట్టుకుందామండి. నువ్వుపప్పు అంతా కూడా చాలా కమ్మగా ఉంటుందండి ఆవకాయ. ఇప్పుడు నువ్వుపప్పు అంతా బాగా చల్లారిపోయిందండి. ఇది ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో దీన్ని గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకున్నాను, అందులో ఈ పప్పు అంతా కూడా వేసేస్తున్నాను చూడండి. వేసేసి కొంచెం ఇది పౌడర్ లాగా రాదండి, కొంచెం ఆయిలీగా ఉంటుంది కదా, అంటే నువ్వుపప్పు నువ్వుల నూనె ఉంటుంది కదా, నూనెతో ఉంటుంది కదా, అందువల్ల ఏంటంటే కొంచెం ముద్దగానే వస్తుంది మనకు, పర్వాలేదండి ఆవకాయ కలుపుకోవటమే. పొడి పొడిగా మాత్రం రాదండి, ఆవపిండిలాగా ముద్దగానే వస్తుంది కొంచెం. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందామండి.
ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన దాన్ని మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఎందుకంటే కొలతలు పెట్టుకొని మనం ఆవకాయ కలుపుకోవాలి కదా. ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. వేయించటం వల్ల సువాసన వస్తుందండి, బాగుంటుంది. నువ్వుపప్పును మనం డైలీ కనుక తీసుకుంటే మనకి ఎముకలు బలంగా ఉంటాయండి. అంటే ఒక మన కూరల్లో కానీ లేదు అంటే కనుక చక్కగా నువ్వుండలు చిమ్మిరిలాగా బెల్లం వేసి దంచుకొని కానీ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మామిడికాయలు 4 కాయలు కూడా నేను చక్కగా తరిగేసేసుకుని ఈ సైజు ముక్కలు తీసుకున్నానండి. తరిగి మొత్తం క్లీన్ చేసేసుకుంటానండి. టెంక చూడండి జీడంతా తీసేసాను, పొట్టు నీట్గా తయారు చేసుకున్న ముక్కల్ని కట్ చేసేసుకొని ఇప్పుడు వీటిని ఒక గ్లాసుతోటి కొలత పెట్టుకుంటున్నానండి. మీరు ఏదైనా తీసుకోవచ్చండి, కప్పు కానీ గ్లాస్ కానీ. నేను ఈ గ్లాసుకు తీసుకుంటున్నాను. 4 గ్లాసులు ముక్కలు వచ్చినాయండి. ముక్కల సైజు మీ ఇష్టం అండి, మీ టేస్ట్ని బట్టి కట్ చేసుకోండి. నేను కొంచెం పెద్ద ముక్కలు కట్ చేశాను బాగుంటాయని. 4 గ్లాసులు ముక్కలు. ఇప్పుడు నువ్వు పిండి కూడా కొలుచుకుందామండి. ముక్కలు కొలిచేసిన తర్వాత ప్లేట్ పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం నువ్వు పిండి వేసుకుందాం. అదే గ్లాస్ తోటి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ నువ్వు పిండి అనేది కొలత పెట్టేసుకుందాం. వెరైటీగా ఉంది కదండి. ఇప్పుడు ఒక గ్లాస్ ఫుల్గా వచ్చిందండి, ఒక అర గ్లాసు పైన వచ్చింది చూడండి, 1.5 గ్లాస్ వచ్చింది నువ్వు పిండి వేసేసాను. ఇప్పుడు కారం వేసుకుందామండి. కారము నేనేంటంటే ఒక్క గ్లాసు వేసానండి. ఎందుకంటే ఎక్కువ మంటగా ఉండకూడదు, ఎక్కువ చప్పగా ఉండకూడదండి, కరెక్ట్గా ఉండాలి. నువ్వు పప్పు కదా, కమ్మదనం. ఒక గ్లాసు కారం వేసాను. ఉప్పు అనేది చాలా తక్కువ పడుతుందండి, ఎందుకంటే కమ్మటి ఆవకాయ కదా. ఒక పావు గ్లాసు ఉప్పు వేసుకున్నానండి. అన్నీ వరుసగా వేసేసుకుని మనం ఆవకాయ కలుపుకున్నట్టు కలుపుకోవటమేనండి. చాలా ఈజీ అండి. ఇది ఒక వెరైటీ ఆవకాయ. పసుపు వేసేసాను. అలాగే ఇంగు కూడా మనం యాడ్ చేసేద్దాము. మీకు ఇంగు బదులు చిన్నులపాయ వేసుకోవాలనున్న చిన్నులపాయి, శనగలు, మెంతులు ఏవైనా కూడా వేసుకోవచ్చండి. అవి నానిపోయి పుల్లగా ఉంటాయండి. మెంతులు అనేవి పులుపు వస్తాయి చక్కగా, శనగలును. వెల్లుల్లిపాయ కావాలన్నా మీరు ఇంగు బదులు వెల్లుల్లిపాయ యాడ్ చేసుకోవచ్చు, మీ టేస్ట్ని బట్టినండి. నేనైతే ఇంగు వేసానండి. ఈ మొత్తం కలిపేసేసుకొని నూనె పోసుకుందామండి. నూనె అనేది పప్పు నూనె వేసుకుంటే బాగుంటుందండి.
మొత్తం కారం, ఆవు పిండి అన్నీ కలిపేసేసుకుందాం ముక్కలతోటి. కారం కూడా నేను చక్కగా కాశ్మీరీ లాల్ మిర్చి పౌడర్ వాడతానండి. కలర్ బాగుంటుంది, కమ్మదనం వస్తుంది. మీకు కారంగా తినేవాళ్ళైతే కనుక సగం కాశ్మీరీ కారం, సగం గుంటూరు కారం కలిపి వేసుకోవచ్చండి. లేదు గుంటూరు కారమే కావాలనుకుంటే గుంటూరు కారం వేసుకోవచ్చు. ఒక్క గ్లాసు నూనె పోసానండి, అదే గ్లాసు తోటి మొత్తం ఇప్పుడు బాగా కలిపేసేసుకుందాము. పచ్చడి మొత్తం బాగా కలిసేటట్టుగా నూనె పిండి మొత్తం కలిసేటట్టు కలుపుకుందాము. ఇది మూడో రోజున మళ్ళీ తిరిగి మనం నూనె కలుపుకోవాలండి. ఎక్కువ నూనె పట్టదండి మూడో రోజున. ఆల్రెడీ నువ్వుపప్పులో కూడా నూనె అనేది మనకు ఉంటుంది కదండి, అందువల్ల మనం కొంచెం నూనె కలుపుకుంటే సరిపోతుంది. చూడండి గట్టిగా ఉంది కదా. ఇప్పుడు దీనిపైన మూత గట్టిగా ఎందుకు కలుపుకుంటామంటేనండి, ముక్కలో పులుపు ఉంటుంది కదా, అది ఉప్పు కారం తగిలి చక్కగా మనకి ఊట అనేది వస్తుందండి. ఆయిల్ అనేది పైకి వస్తుంది, ఊట అంటాం దాన్ని. నీరు ఊరి బయటకు వస్తుంది. మూడో రోజున మళ్ళీ దీన్ని మూత తీసి చూద్దామండి. ముందు మూత పెట్టేసేసి మనం పక్కన పెట్టేసేసుకుందామండి. కలర్ఫుల్గా ఉంది కదా ఆవకాయ, రుచి కూడా అంతే బాగుంటుందండి. ఇవాళ మూడో రోజు అండి. ఇప్పుడు మనం మెజర్మెంట్ తీసుకున్న గ్లాస్తోనే చూపిస్తున్నాను. ఒక్కసారి చూడండి, మూత తీస్తున్నాను. ఊట చూసారా ఎట్లా వచ్చిందో, చక్కగా నూనెలాగా పైకి తేలింది చూడండి. పిండి కూడా మనకి పూస పూసగా ఉంది చూడండి, తెలుస్తుంది మీకు ఆవకాయ ఎట్లా ఉందో. ఇప్పుడు దీన్ని మొత్తం మనం కలుపుకుందామండి. ఒక గరిటె తీసేసుకొని చక్కగా ఇదంతా కూడా బాగా పిండి అంతా కలిసేటట్టుగా కలిపేసేసుకుని నూనె అనేది యాడ్ చేసుకుందాం. ఎక్కువ నూనె పట్టదండి, ఓటు వచ్చింది కదా. చూడండి అడుగును గట్టిగా ఉంది. కలుపుతుంటే నువ్వు పిండి కదా అంతా కూడా మిక్స్ చేసేసుకుని నూనె పోసుకుందాము. నేను ఇంకొక అర గ్లాస్ మాత్రమే నూనె పోస్తున్నానండి, ఎందుకంటే ఊట కనిపిస్తుంది కదా, ఎక్కువ పట్టదు. మరింత నూనెతోటి అసలు తినలేం కదండి, అందువల్ల ఒక అర గ్లాస్ మాత్రమే నేను నూనె యాడ్ చేసుకుంటున్నాను. నేను పప్పు నూనె వాడుతున్నానండి.
మొత్తం పోసేసుకొని మళ్ళీ ఒక్కసారి పచ్చడంతా బాగా కలుపుకుందామండి. ఇది చక్కగా జాడీలో పెట్టేసేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఏదైనా సరే తడి తగలకూడదండి. పచ్చళ్ళు ఎప్పుడైనా సరే తడి చెంచాలు పెట్టడం, తడి దగ్గర పెట్టడం పచ్చళ్ళు చేస్తే పూజేసుకొచ్చేస్తాయండి, పాడైపోతే. ఎందుకంటే నిలవ పచ్చళ్ళు కదండి. మొత్తం కూడా బాగా కలుపుతున్నాను చూడండి. రొటీన్గా ఆవకాయ చూస్తాం కానీ ఈ నువ్వుపిండితో ఆవకాయ అనేది కొత్తదనం అండి. ఇప్పుడు నేను పింగాణి బౌల్లో పెట్టి చూపిస్తున్నానండి. మామూలుగా మనం డబ్బాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకోవచ్చండి. మీకు చూపించడం కోసం ఇందులో పెడుతున్నానండి. అసలు వేడి వేడి అన్నంలోకి ఈ నువ్వుపప్పు ఆవకాయ చాలా బాగుంటుంది. ఎప్పుడూ కూడా ఆవకాయ కలిపిన తర్వాత ఆ బేసన్లో అన్నం పెట్టుకొని కలిపేసేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారు. ఆవకాయ కలిపిన బేసన్లో చక్కగా వేడి వేడి అన్నం కలిపేసేసుకొని పెడితే అందరూ ఇష్టపడతారు. మా పిల్లలకి నువ్వుపప్పు ఆవకాయ అంటే చాలా ఇష్టం అండి, మా పాప వాళ్ళకి. అందుకోసమే కొంచెం ఆవకాయ నేను నువ్వుపప్పు ఆవకాయ కూడా పెట్టుకుంటాను. మీ అందరికీ కూడా ఈ వీడియో చూపిద్దామని నేను షేర్ చేస్తున్నానండి నువ్వుపిండి ఆవకాయ. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూస్తారని చెప్పేసి అని ఈ వీడియోని నేను ఈరోజు చేశానండి. మామిడికాయలన్నీ అయిపోయి పళ్ళల్లోకి వచ్చేసామండి. పళ్ళు సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కదా, చాలా రోజుల నుంచి పళ్ళు కూడా తింటున్నాం. మా చెట్టుకి ఇంకా కొంచెం పచ్చికాయలు ఉన్నాయని పైకి వెళ్ళి డాబా మీదకి వెళ్ళి చూస్తే పచ్చికాయలు కనపడ్డాయండి. చక్కగా కోసుకొచ్చి ఈ వీడియో చేశానండి. పెసరావకాయ, తీపావకాయ, ఈ నూపిండి ఆవకాయ చేశానండి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి కానీ పప్పు నూనె కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఆవకాయని. కొత్త వెరైటీ కదా. మీకు ఎలా ఉంది అనేది కమెంట్స్లో చెప్పండి. ముక్క ఊరిన తర్వాత ముక్క వేసుకుంటే చాలా బాగుంటుందండి. అంటే కొంచెం ఒక 4 రోజులు ఊరిన తర్వాత మనం ముక్కతో పాటు తినచ్చండి పచ్చడి. ముక్క ఊరే వరకు కూడా ముక్కను టచ్ చేయకుండా పిండి తినచ్చండి. ఒక 4-5 రోజుల తర్వాత కొంచెం మనకి ముక్కకు ఉప్పు పడుతుంది, అప్పుడు ముక్క టేస్ట్ బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చూస్తున్నారా, ముక్క చూపిస్తున్నాను. కావాలంటే మీరు చిన్నుల్లిపాయలైనా యాడ్ చేసుకోవచ్చండి.